우리가 이 하나님의 은혜로운 복음의 말씀을 듣고 복음의 말씀을 또 전파하게 될 때에 이미 우거져서 가시덤불이 수도 없이 이리저리 얽히고 설켜있는 이러한 가운데서 씨를 뿌리거나 절대 파종하지 말라고 했습니다.
మనం దేవుని యొక్క కృపగల వాక్యములను విని సువార్తను ప్రకటించినప్పుడు, ముళ్ళు మరియు చిగుళ్ళు దట్టంగా పెరిగిన మరియు లెక్కలేనన్ని మార్గాలలో చిక్కుకున్న దున్నబడని నేలపై మనం విత్తనాలను విత్తకూడదు. మనం నిరంతరంగా మన కఠిన హృదయాన్ని పెంపొందించుకోవలెను.
마음밭을 갈아야 되겠습니다.
సులభంగా చెప్పాలంటే మనం దానిని దున్నవలెను.
쉽게 말하면 쟁기질을 해버려야 됩니다.
మన హృదయాలు మంచి నేల వలె అందంగా మారినప్పుడు మాత్రమే మనం ముప్పై రెట్లు, అరవై రెట్లు లేదా వంద రెట్లు అందమైన ఫలాలను ఫలించగలము.
마음이 옥토처럼 아름다워졌을 때, 그럴 때라야만이 비로소 육십 배, 삼십 배, 백 배 아름다운 열매를 결실할 수가 있더라는 것이죠.
రండి మత్తయి తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము చూద్దాం.
마태복음 구 장 십팔 절의 말씀 함께 보시기 바랍니다.
ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా, ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయనకు మ్రొక్కి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది, అయినను నీవు వచ్చి నీ చెయ్యి ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకుననెను.
예수께서 이 말씀을 하실 때에 한 직원이 와서 절하고 가로되 내 딸이 방금 죽었사오니 오셔서 그 몸에 손을 얹으소서. 그러를 알겠나이다.
యేసు లేచి అతని వెంట వెళ్ళెను, ఆయన శిష్యులు కూడా వెళ్ళిరి.
예수께서 일어나 따라가심에 제자들도 가더니 열두 해를 혈루증으로 앓았던 여자가 예수의 뒤로 와서 그 겉옷가를 만지니 이는 제 마음에 그 겉옷만 만져도 구원을 받겠다 함이라 하였습니다.
ఆ సమయమున ఇదిగో పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావ రోగముగల యొక్క స్త్రీ, నేను ఆయన పై వస్త్రము మాత్రము ముట్టితే బాగుపడుదునని తనలో తాను అనుకుని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను.
예수께서 돌이켜 그를 보시며 가라사대 딸아 안심하라, 네 믿음이 너를 구원하였다 하시니 여자가 그 시로 구원을 받으니라 하였습니다.
యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారీ, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరచెనని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను.
예수님 당시에도 모든 사람들은 지나가는 한낱 목수의 그 아들로 생각했고 미천한 신분의 어떤 한 개인 인간으로서 이와 같이 여겼을 때에 이 여인의 마음으로서는 예수님의 옷깃만 만진다 할지라도
యేసు యొక్క సమయంలో అనేక మంది ప్రజలు ఆయనను ఒక వడ్రంగి కుమారునిగా భావించారు మరియు ఆయనను ఒక అల్పమైన స్థితిగల ఒక సాధారణ వ్యక్తిగా ఎంచారు. ఏమైనా యేసు సమస్తము చేయగలరని ఈ స్త్రీ తన హృదయంలో దృఢంగా విశ్వసించి, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడును అని ఆలోచించెను.
모든 것을 다 이루실 수 있는 분이라는 사실을 그만큼 믿었습니다. 모든 사람들이 외적으로 보면 똑같은 사람의 어떤 외관을 갖추었어도 거기에 작용되는 보이지 않는 세계 속에서의 사람들의 그 믿음이 각각 달랐습니다.
ప్రతి ఒక్కరూ ఒక మానవుని వలె ఒకే విధమైన బాహ్య రూపాన్ని కలిగియున్నప్పటికీ అదృశ్య ప్రపంచంలో ప్రతి ఒక్కరూ భిన్నమైన విశ్వాసపు స్థాయిలను కలిగియుండెను. తన వస్త్రాన్ని మౌనంగా తాకిన స్త్రీ యొక్క హృదయాన్ని ఎరిగి యేసు, కుమారీ, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరచెను అని చెప్పారు.
옷깃을 가만히 만지고 있는 그 여인의 마음을 알았기에 여인아, 네 믿음이 너를 구원했다. 그 예수님의 옷깃을 만진 그 여인과 같은 이와 같은 그 마음들을 우리가 다 지니게 이런 마음이었다면 백 배, 천 배, 만 배의 아름다운 열매라도 결실할 수가 있는 거 아니겠습니까?
యేసు వస్త్రాన్ని ముట్టుకున్న స్త్రీ యొక్క హృదయం లాంటి హృదయాన్ని మనందరము కలిగియున్నప్పుడు మనం వంద రెట్లు లేదా వెయ్యి రెట్లు అందమైన ఫలాలను ఫలించలేమా?
이것이 바로 좋은 땅에 떨어진 씨앗이라고 볼 수 있겠습니다.
ఇది మంచి నేలపై పడిన విత్తనంగా చూడవచ్చు. రండి ఇరవై మూడవ వచనముతో కొనసాగిద్దాం.
계속해서 이십삼 절을 봅시다.
అంతలో యేసు ఆ అధికారి ఇంటికి వచ్చి పిల్లన గ్రోవులు వాయించు వారిని గొల్లు చేయుచుండు జనసమూహమును చూచి, స్థలమీయుడి, ఈ చిన్నది నిద్రించుచున్నదేగాని చనిపోలేదని వారితో చెప్పగా వారాయనను అపహసించిరి.
예수께서 그 직원의 집에 가사 피리 부는 자들과 소란하는 자들을 보시고 가라사대 물러가라. 이 소녀가 죽은 것이 아니라 잔다 하시니 저들이 비웃더라. 무리를 내어보낸 후에 예수께서 들어가서 소녀의 손을 잡으시며 일어나는지라.
జనసమూహమును పంపివేసి ఆయన లోపలికి వెళ్లి ఆమె చెయ్యి పట్టుకునగానే ఆ చిన్నది లేచెను.
그 소문이 그 온 땅에 퍼지더라.
ఈ సమాచారము ఆ దేశమంతటను వ్యాపించెను. యేసు అక్కడ నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గ్రుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా, మమ్మును కనికరించుమని కేకలు వేసిరి.
예수께서 거기서 떠나가실 때 두 소경이 따라오며 소리질러 가로되 다윗의 자손이여 우리를 불쌍히 여기소서 하더니, 예수께서 집에 들어가심에 소경들이 나아오거늘 예수께서 이르시되 네가 능히 이 일을 믿느냐?
ఆయన ఇంట ప్రవేశించిన తరువాత ఆ గ్రుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారినడుగగా వారు, నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి.
대답하되 주여 그러하오이다 하니, 이에 예수께서 그 눈을 만지시며 가라사대 너희 믿음대로 되라 하시니 그 눈들이 밝아진지라.
అప్పుడాయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. ఈ ప్రజల హృదయము నిజంగా మంచి నేల లాంటిది.
이들의 마음밭은 정말 좋은 옥토입니다. 옥토. 누구든지 다 할 수 있는데 어떤 마음가짐으로서 그런 행동을 했느냐 하는 이게 중요한 것입니다.
ఎవరైనా అదే క్రియను తీసుకోవచ్చు, కాని ముఖ్యమైన విషయం ఏమిటంటే వారు ఏ మనస్తత్వంతో అటువంటి క్రియను తీసుకున్నారు. ఇక్కడ ఈ వచనంలో ఇద్దరు గ్రుడ్డివారు దయచేసి మన కన్నులను తెరవండి అని అరిచారు.
여기에 지금 이 성경이 우리 눈을 열어주소서 열어주소서 누구든지 그런 소리는 외칠 수 있는데 어떤 믿음과 어떤 마음으로 그렇게 외쳤느냐.
ఎవరైనా ఆ విధంగా కేకలు వేయవచ్చు, కాని మనం శ్రద్ధ వహించవలసినది వారు కలిగియున్న విశ్వాసము మరియు హృదయము.
그 마음 가운데 일말의 의심이라든가 그리스도를 향해 그 모든 마음에 있어서 조금이라도 부패하거나 잘못된 어떤 내용들이 전혀 없습니다.
వారి హృదయాలలో వారికి సందేహం లేకుండెను. క్రీస్తు ఎడల వారి విశ్వాసంలో ఖచ్చితంగా అవినీతి లేదా తప్పిదాలు లేకుండెను. కావున యేసు మీ విశ్వాసమును బట్టి మీకు కలుగునుగాక అని చెప్పినప్పుడు వారి కన్నులు తెరవబడెను.
그러니까 예수님께서 너희 믿음대로 되라고 했을 때 그들의 눈이 다 열리게 되었습니다.
ఇప్పటి నుండి మనం అటువంటి హృదయాలను కూడా కలిగియుండవలెను, సమాధానం పొందగలిగే హృదయాలను కలిగియుండవలెను.
이런 마음을 가져야 되겠습니다. 이렇게 응답 받을 수 있는 마음을 말이죠. 가시덤불이든 무엇이든 이걸 다 제거시켜 버리고 그렇게 아름다운 옥토로서 만들어주고 난 이후에 백 배, 천 배 아름다운 열매를 결실할 수 있는 여러분과 제가 되기를 부탁드립니다.
మీరు మరియు నేను మన హృదయాలలోని ముళ్ళు మరియు చిగుళ్లను వదిలించుకోగలమని మరియు మంచి నేల వలె మన హృదయాన్ని అందంగా మార్చుకోగలమని నేను ఆశిస్తున్నాను. తద్వారా మనం వందల రెట్లు లేదా వెయ్యి రెట్లు అందమైన ఫలాలను ఫలించగలము.